ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు కీలక G.O విడుదల, ఎన్నో ఏళ్ల కల గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. తెలంగాణలో రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులకు గెజిటెడ్ హెడ్ మాస్టర్ పదోన్నతులు లభించే అవకాశం అయితే విద్యాశాఖ ప్రతిపాదనలపైన ప్రభుత్వం ఆమోదం కోరుతుంది. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు శుభవార్త. రాష్ట్రంలో గెజిటెడ్ హెడ్ మాస్టర్ పదోన్నతులు కల్పించేందుకు విద్యాశాఖ కీలక చర్యలు చేపట్టింది. ఇటీవల పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ పదోన్నతులపైన తయారు చేసిన ఫైల్ను విద్యాశాఖ అధికారికి అయితే పంపించింది. ప్రతిపాదనను ప్రభుత్వం ఆమోదం తెలిస్తే మొత్తం రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులు ప్రమోషన్లు పొందనున్నారు. గతేడాది పదిహేను వందల మందికి పైగా హై స్కూల్ అసిస్టెంట్లు, జిహెచ్ఎంలు, అదేవిధంగా పదోన్నతుల నేపథ్యంలో ఇది ఒక భారీ ప్రక్రియగా నిలువుందన్నమాట. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల యాభైకి పైగా జిహెచ్ఎంసీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హైదరాబాద్ మల్టీజోన్ రెండులో పదవి విరమణ వల్ల, ఇతర కారణాల వల్ల ఖాళీగా ఏర్పడ్డాయన్నమాట. ఇక ఈ పోస్టులకు రెగ్యులర్గా జిహెచ్ఎంలోను నియమించాలంటే సీనియర్ స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతం రెగ్యులర్ హెడ్ మాస్టర్ లేని పాఠశాలలో ఇన్ఛార్జ్ బాధ్యతలు అయితే అప్పగించారనమాట. అయితే ఈ ప్రమోషన్లో భాగంగా ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న సెకండ్ గ్రేడ్ టీచర్లు, ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు పొందే అవకాశం అయితే ఉంది. ఈ రెండు దశల ప్రక్రియ ద్వారా మొత్తం పదిహేను వందల మంది ప్రమోషన్ పొందనున్నారు. ఇంకా రెండు వేల పన్నెండు డిఎస్సి తర్వాత నియమితులైన పీఈటీలు, భాషా పండితులు పోస్టులు స్కూల్ అసిస్టెంట్ అప్గ్రేడ్ చేయాల్సి అయితే ఉంది. ఈ ప్రక్రియ మొదలైతే అదనంగా ఎనిమిది వందల మందికి పైగా ఉపాధ్యాయుల పదోన్నతులు అయితే లభించనున్నాయి. ప్రస్తుతం ఈ ఫైల్ విద్యాశాఖ వద్ద పెండింగ్లో అయితే ఉంది. ప్రభుత్వ ఆమోదం త్వరలో వచ్చే అవకాశం అయితే ఉండడంతో ఉపాధ్యాయ వర్గాల్లో ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎంతకాలం ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వెంటనే ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు అన్నమాట.